మన ఖమ్మం జిల్లా ఫోటోగ్రాఫర్ల డైరీని ఈరోజు కల్లూరు మండలం కల్లూరు ఎస్ఐ గారైన హరిత గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. మన రాంబాబు, నాగేశ్వరరావు, హబీబ్, తిరుమలరావు, వెంకటేశ్వరరావు, బివి వెంకట్, ఆనంద్, రావుర్ రవి, కృష్ణ, ప్రభాకర్ వాళ్ళు పాల్గొన్నారు. ఈ ఫోటోగ్రాఫర్ల ఐక్యత హరిత మేడం తెలుసుకుని చాలా సంతోషించారు.
గురించి
ఇందులో ఫోటోగ్రాఫర్లు కుటుంబ భరోసా అనే స్కీమ్ ని తెలుసుకున్నారు. ఎటువంటి మన ఫోటోగ్రాఫర్లు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా మనం ఇచ్చిన పెట్టుకున్న కుటుంబ భరోసా పాలసీ విషయాలు తెలుసుకుని మేడం గారు ఎవరైనా సరే ఫోటోగ్రాఫర్లు యాక్సిడెంట్ అయినా ఎవరైనా మరణించినా కూడా వారికి మనిషి పది రూపాయలు వేసుకుని లక్ష డెబ్బై వేలు వాళ్ళకి ఇవ్వడం తెలుసుకుని మేడం చాలా సంతోషించారు.
ఇచ్చారు.
ఇటువంటి స్కీమ్ కి మన స్టేట్ ప్రెసిడెంట్ హుస్సేన్ గారు గురించి విని చాలా సంతోషించి వాళ్ళకి చాలా ధన్యవాదాలు తెలిపినారు.
సృష్టికర్త.
మన ఫోటోగ్రాఫర్ల ఐక్యత గురించి కూడా తెలుసుకుని చాలా సంతోషించినారు. ఇలా ఆవిష్కరణ జరిగింది. చాలా.
ఫోటోగ్రాఫర్ల డైరీ రెండు వేల ఇరవై ఇరవై ఐదు మన Kalluru police station sub inspector of police madam Haritha గారి చేతుల మీదుగా నూతన ఆల్బమ్ ఆవిష్కరించవలసిందిగా మనస్ఫూర్తిగా ఫోటోగ్రాఫర్లందరి తరఫున కోరుకుంటున్నాను. ముందుగా ఖమ్మం జిల్లా ఫోటోగ్రాఫర్లు తిరుమలరావు గారు, గౌరవ సలహాదారులు తిరుమలరావు గారికి ఇవ్వాల్సింది. ఇదే స్టూడియో నాగేశ్వరరావు గారిని మేడం చేతుల మీదుగా డైరీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత మెట్రో స్టూడియో అధినేత హబీబ్ గారు వచ్చి డైరీ తీసుకోవాల్సింది. మాజీ అధ్యక్షులు హబీబ్ గారు. తర్వాత మాజీ ప్రెసిడెంట్ కల్లూరు చల్లా వెంకటేశ్వరరావు గారు వచ్చి డైరీ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. ఇప్పుడు ఫోటోగ్రఫీ అసోసియేషన్ అధ్యక్షులు రాంబాబు గారు వచ్చి డైరీ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
టెన్యూర్ టెన్యూర్ ఎంత మీ అధ్యక్షుడు టెన్యూర్
కల్లూరు మండలం
టూ ఇయర్సా?
తర్వాత ట్రెజరర్ గారు బంకా వెంకట గారు ఆల్బమ్ డైరీ తీసుకోవాల్సిందిగా కోరుకుంటాను. అలమే వస్తాయి.
అలవాటు అలవాట్లో పొరపాటు.